నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ
శుక్రవారం రోజున చేసుకునే ఒక మంచి పరిహారం గురించి చెప్పబోతున్నానండి. ఈ శ్రావణ శుక్రవారం రోజున మనం బియ్యంతో ఒక చిన్న పరిహారం చేసుకుంటే ప్రతి ఒక్క కోరిక నెరవేరుతుంది, డబ్బులు వస్తూనే ఉంటాయి. అలానే మీ ఇంట్లో డబ్బు అనేది పెరుగుతుంది. చాలామంది అడుగుతున్నారు, స్థలం కొనుక్కోవాలనుకుంటున్నాం, ఇల్లు కొనుక్కోవాలి, వస్తువులు కొనుక్కోవాలి ఇలా అనుకుంటున్నాం, కానీ కొనలేని పరిస్థితిగా ఉంది. దానికి ఏదైనా ఒక సులభమైన ఒక పరిహారం ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. కొన్ని పర్వదినాలు మనం చేసే పరిహారాలకి అధిక రెట్లు ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాంటి పర్వదినాల్లో భాగంగా ఈ శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం రోజుల్లో మీరు చేసే ఏ పరిహారమైనా అలానే ఏది చేసినా కానీ, అంటే ఏ పూజ చేసినా కానీ 100 రెట్ల ఫలితాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ పరిహారాన్ని ఏ శుక్రవారమైనా చేసుకోవచ్చు. ఇప్పటి వరకు ఈ శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన తాంబూలం అవ్వనివ్వండి, వరలక్ష్మి వ్రతం ఎప్పుడు వస్తుంది, వరలక్ష్మి వ్రతం పూజని ఏ రకంగా చేసుకోవాలి, ఇంకా మరికొన్ని వీడియోలు కూడా నేను పోస్ట్ చేయడం జరిగింది. ఎవరైనా ఆ వీడియోస్ని మిస్ అయ్యి ఉంటే కనుక ఒకసారి మీ ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. మీరు ఈ పూజతో పాటే చెప్పుకున్న పరిహారాలు కూడా పాటించండి, మంచి మంచి ఫలితాలు కూడా వస్తాయి. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాల్లో ఈ పరిహారాన్ని మీరు చేసి చూడండి, ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. మరి ఈ పరిహారాన్ని ఏ రకంగా చేయొచ్చు, కావలసిన పదార్థాలు ఏంటి, ఎలాంటి సమస్యలు ఉన్నవారు ఈ పరిహారాన్ని చేయాలి అన్నది ప్రతి ఒక్కటి కూడా తెలుసుకుందామండి. ఈ మధ్య చాలామంది నోటిఫికేషన్స్ రావటం లేదని అంటున్నారండి. మీరు ఒకసారి చూడండి, సబ్స్క్రైబ్ చేశారా లేదా, అలానే గంట సింబల్ని యాక్టివేట్ చేశారా, అలానే నోటిఫికేషన్ని ప్రెస్ చేశారా లేదా, ఇలాంటిది ఒకసారి మీరు చూడండి. చూసేవారు కంపల్సరీగా ఒక చిన్న లైక్ చేయండి, ఎందుకంటే మీకు మళ్ళీ రికమెండేషన్లోకి వీడియోలు వస్తూ ఉంటాయి. కొంతమంది చూసి అలా వదిలేస్తున్నారు, కాబట్టి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ వల్ల యూట్యూబ్ అనేది ఒక సిస్టమ్ కాబట్టి మీకు నోటిఫికేషన్ రూపంలో మళ్ళీ మీకు వస్తూ ఉంటాయి వీడియోలు. ఎందుకంటే మళ్ళీ రావటం లేదని చాలామంది కామెంట్స్ పెడుతున్నారు కదా, అందుకే చెప్తున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగపడటమే కాకుండా 10 మందికి ఉపయోగపడేలా ఒక హెల్ప్ చేయాలని మీకు అనిపిస్తే కనుక, అలానే నన్ను కాస్త ఎంకరేజ్మెంట్ చేసేలా మీరు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనండి, ఇక మన వీడియో మాటకి వెళదాము. కొంతమంది డబ్బు సంపాదిస్తారు, కానీ వారి దగ్గర డబ్బు అనేది నిలవదు. ఇప్పుడు ఒక వస్తువు కొందామని బయటకు వెళ్తారు, ఆ వస్తువును వదిలేసి ఏవేవో వస్తువులు కొంటారు. ఆ రకంగా డబ్బులు ఖర్చు అయిపోతూ ఉంటాయి, తెలియకుండానే అయిపోతాయి. ఇలాంటివన్నీ కూడా తగ్గించే గుణం అలానే నిలబడడానికి అవకాశం ఉంటుంది ఈ పరిహారం చేయడం వల్ల. ఒకసారి ప్రయత్నించి చూడండి, మీకు 4 వైపుల నుంచి ధనం వచ్చే మార్గాలు మీకు తెలుస్తాయి. 4 వైపుల నుంచి అంటే మీరు 4 రకాల పనులు చేస్తున్నారు. ఒక వైపు నుంచి డబ్బులు వస్తున్నాయి, మిగతా 3 వైపుల నుంచి మీకు డబ్బులు రావట్లేదు. వాటి నుంచి కూడా మీకు డబ్బులు వచ్చేలా అవకాశం ఉంటుంది ఈ పరిహారం చేయడం వల్ల. లేదా మీరు ఒకే పని చేస్తున్నారు, మీకు అధిక డబ్బు రావడానికి వచ్చే అవకాశాలు 3 వైపుల నుంచి కూడా అనేక మార్గాల ద్వారా మీకు తెలుస్తాయి.
చాలా మంచి పరిహారం అండి. మీరు చేసిన తర్వాత రిజల్ట్ వచ్చిందని మీరే చెప్తారు. ఇంతకీ పరిహారాన్ని ఎవరు చేయాలి, అలానే ఎవరు చేయొచ్చు అనేది చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చండి. కానీ నెలసరి టైంలో మాత్రం ఎవరైతే ఉంటారో వారు చేయకూడదు. ఎవరికైతే మైలు ఉంటుందో, అంటే పెద్ద కర్మ అవ్వకుండా ఉన్నప్పుడు చేయకూడదు. పెద్ద కర్మ అయిపోయిన తర్వాత చేసుకోవచ్చు. అలానే పిల్లలు పుట్టినప్పుడు కూడా మైలు ఉంటుంది కదండి, ఇన్ని రోజులని కూడా ఉంటుంది కదా, ఆ రోజులు అయిపోయిన తర్వాత మీరు పూర్తి అయిపోయిన తర్వాత చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని మీరు శుక్రవారం రోజున చేసుకోవాలి. ఏ శుక్రవారం అయినా సరే మీరు మొదలు పెట్టుకోవచ్చు. ఇంతకీ ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలి అనేది కూడా చెప్తానండి. దీనికి కావలసిన వస్తువులన్నింటినీ కూడా మీరు ముందుగానే సిద్ధం చేసి ఉంచుకోండి. ఒక వస్తువు లేదండి మరి దీంతో చేసుకోవచ్చని మాత్రం అడగండి. చెప్పుకున్న పదార్థాలని అవి కూడా ఇంట్లో ఉండేటివేనండి. మీరు ముందుగానే సిద్ధం చేసి ఉంచుకొని ఈ పరిహారం చేయండి. చెప్పుకున్న పదార్థాలు కాకుండా వేరే పదార్థాలతో మీరు చేస్తే కనుక ఎలాంటి ఉపయోగము ఉండదు. ఎందుకంటే ధన సమస్యలు పోవాలని ఇంతకాలం మీరు కష్టపడుతున్నారు కాబట్టి చెప్పుకున్న పదార్థాలను ఖచ్చితంగా వాడి చూడండి, మంచి ఫలితాలు వస్తాయి. అలానే వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎండ్ వరకు అన్ని వివరాలు తెలుస్తాయి. ఈ పరిహారాన్ని మీరు ఎప్పుడు చేసినా కానీ స్నానం చేసిన తర్వాతనే చేసుకోవాలి. మీరు ఎక్కడైతే పూజ చేస్తున్నారో అక్కడే చేయండి మీరు. లేదంటే మీరు పూజ చేసే ప్రదేశంలోనే ఈ పరిహారం చేసుకోవాలి. ముందుగా మీరు ఏం చేస్తారంటే ఒక రెడ్ కలర్ క్లాత్ తీసుకోండి. అది కూడా కొత్త క్లాతే తీసుకోండి. ముందు రోజు చక్కగా శుభ్రం చేసి ఉంచుకోండి. ఈ పరిహారాన్ని పూజా మందిరంలో చేసుకోవాలని చెప్పుకున్నాం కాబట్టి అక్కడే చక్కగా కూర్చొని ఒక మంత్రం కూడా చెప్పించాల్సింది ఉంటుందండి, అది కూడా చెప్తాను నేను. ముందుగా మీరు రెడీ చేసుకున్న తర్వాత బియ్యం తీసుకోండి. ఒక 2 పిడికిళ్ళు బియ్యం తీసుకోండి. లేదంటే ఒక దోశ నిండుగా, అంటే దోశ నిండుగా అంటేనే ఒక 2 పిడికిళ్ళు అవుతాయి కదా, ఒక 2 పిడికిళ్ళు తీసుకోండి. ముందుగా మీరు ఒక ప్లేట్ పెట్టండి, దానిలో క్లాత్ పరచండి. పరిచిన తర్వాత ఈ 2 గుప్పిళ్ళ బియ్యం ఉన్నాయి కదండి, దాంట్లో పోయండి. తర్వాత దానిలోకి ఒక 5 యాలకులు పెట్టండి. కేవలం 5 యాలకులు మాత్రమే పెట్టాలి. యాలకులు అంటేనే సుగంధభరితమైనవి. అమ్మవారిని ఆకర్షింపచేసే పదార్థాల్లో ఇదొక పదార్థం. ఇక్కడ ఉపయోగించే పదార్థాలు ఇంట్లో ఉన్న వాటిని ఉపయోగించండి. మళ్ళీ మీరు ఒక మాట అంటారేమో, ఇంట్లో వాళ్ళు నెలసరి టైంలో ఉంటారు కదండి, మరి వాటిని ముట్టుకొని ఉంటారు కదా, అలాంటి పదార్థాలు వాడొచ్చా, ఏమైనా మైలు వస్తుందా అనే సందేహం చాలామందికి ఉంటుంది. అలాంటి ఏ ప్రాబ్లం లేదండి. చెప్పుకున్న ఈ పదార్థాల మీద ఆ పరిహారానికి వాడే ముందు ఆ పదార్థాల మీద కాస్త పసుపు నీటిని చిలకరించండి. కాస్త పసుపు నీళ్ళు చిలకరించి తర్వాత వాటిని పరిహారానికి వాడుకోవాలి. ఆ తర్వాత మీరు ఒక 11 రూపాయలు పెట్టండి. నోటైనా పర్వాలేదు, లేదంటే చిల్లరైనా పర్వాలేదు. ఇలా పెట్టిన తర్వాత
పొడి పసుపుని బొట్టుగా నోటి మీద పెట్టండి. తడి పసుపుని కాదండి, పొడి పసుపుని బొట్టుగా పెట్టాలి.
మీ యొక్క లక్ష్మీ అమ్మవారిని మనస్ఫూర్తిగా ప్రార్థించండి. మీ కోరికలన్నీ చెప్పుకోండి. ధన సమస్యలు, ఇల్లు, పొలాలు, వస్తువులు ఇవన్నీ కావాలని చెప్పి కోరుకోండి. ధనానికి సంబంధించిన సమస్యలు తొలగిపోవాలని చెప్పుకోండి. తర్వాత ఈ మంత్రాన్ని మీరు ఒక 21 సార్లు మనసులో అనుకోండి. గురోపదేశం అవసరం లేదండి, మామూలుగా ఎవరైనా సరే చదువుకోవచ్చు. అదేంటంటే ఓం శ్రీం ఓం శ్రీం ఇలా మీరు ఒక 21 సార్లు అనుకోవాలి.
తర్వాత బియ్యం యాలకులు 11 రూపాయలు పెట్టాను. ఇక వీటన్నిటిని కలిపి ఒక మూటగా కట్టండి. ఇక్కడ మీకు తెలియడానికి మామూలుగా ఈ రకంగా చేసి చూపిస్తున్నాను. అదే నా వరకు అనుకోండి, నేను పూజా మందిరంలోనే చేసుకుంటాను. ఇది జస్ట్ మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను. కాకపోతే మీరు చేసేటప్పుడు మాత్రం చాలా శ్రద్ధ పెట్టి మనసు పెట్టి నమ్మకంతో చేయండి. పరిహారాలు చేసేటప్పుడు బయట వారితో కానీ ఎవరితో కానీ చెప్పకూడదండి, ఎవరికి వారుగా చేసుకోవాలి. ఈ పరిహారాన్ని మీరు శుక్రవారం రోజున చేసుకోవాలి. శుక్రవారం ఉదయం నుండి సాయంత్రం మీరు పడుకునే లోపుగా ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ పరిహారాన్ని చేసే ముందు మాత్రం స్నానం చేసే ఈ పరిహారాన్ని మొదలు పెట్టాలి. ఈ రకంగా మూట కట్టిన తర్వాత, అంటే ఇదంతా కూడా మీరు పూజా మందిరంలోనే ఉంచి చేస్తారు కాబట్టి అక్కడ ఉన్న ధూప్ స్టిక్తో ఒకసారి ధూపం చూపించండి ఈ మూటకి. ఇక ఆ మూటని అక్కడే ఉంచండి. అంటే ఈరోజు శుక్రవారం రోజున చేశారు. ఇక ఆ మూటని లక్ష్మీ అమ్మవారి దగ్గరే ఉంచండి, పూజా మందిరంలోనే ఉంచేసేయండి. ఇక మరుసటి రోజు శనివారం రోజున స్నానాది కార్యక్రమాలు అన్నీ ముగించుకున్న తర్వాత దేవుడి దగ్గర పెట్టిన ఈ మూటని ఏదైనా ఒక మర్రి చెట్టు మొదట్లో కానీ రావి చెట్టు మొదట్లో కానీ పెట్టేయండి. ఇక దగ్గరలో ఎక్కడైనా రావి చెట్టు కానీ మర్రి చెట్టు కానీ ఉందేమో చూడండి, ఉండి అక్కడికి వెళ్ళి దాని మొదట్లో పెట్టేయండి. ఈ రకంగా సాయంత్రం లోపుగా మీ పనులన్నీ పూర్తయిపోయిన తర్వాత చేసేయండి. ఆ రోజు మాకు కుదరదండి, ఆదివారం రోజున పెట్టొచ్చా, అలానే సోమవారం రోజున పెట్టొచ్చా, ఇలా మాత్రం అడగకండి. ఆ రోజునే పెట్టాలి. మర్రి చెట్టు రావి చెట్టు రెండు కూడా అందుబాటులో లేవు మీకు. ఈ రెండు చెట్లు చుట్టుపక్కల ఎక్కడా దగ్గర లేవంటే కనుక ఏదైనా గుడి ప్రాంగణంలో, అంటే దేవుడి గుడి దగ్గర కాదండి, గుడి ప్రాంగణంలో బయట ఎక్కడైనా సరే ఇలా మీరు నెలకి ఒక్కసారి చేస్తే సరిపోతుంది. అంటే నెలలో వచ్చే ఒక్క శుక్రవారం రోజున చేసుకుంటే చాలు. కానీ ఇప్పుడు మనకి పర్వదినాలు కూడా నడుస్తున్నాయి, అంటే శ్రావణ మాసం కూడా వస్తుంది కాబట్టి ఈ శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం రోజున తప్పకుండా చేయండి. ఇలాంటి పర్వదినాల్లో కనుక చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయండి. మీరు నెలకు ఒక్కసారి చేసుకుంటే చాలు. ఈ పరిహారం చేయడం వల్ల మీ యొక్క ప్రతి కోరిక నెరవేరుతుంది. మీ యొక్క డబ్బు రాబడి అనేది పెరుగుతుంది. ధనం వచ్చే మార్గాలు మీకు తెలుస్తాయి. డబ్బుకు లోటు అనేది ఉండదండి. ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. కాకపోతే నమ్మకంతో చేయండి. తర్వాత మీరే అంటారు మంచి పరిహారం చెప్పారని. ఈ శ్రావణ శుక్రవారాల్లో తప్పకుండా ఏదో ఒక శుక్రవారం రోజున మీరు చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, రిప్లై ఇస్తాను.
ఇంకా లైక్ చేయకుండా ఉన్నారా? ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.